ఎన్నో రకరకాల వార్తలు వింటున్నాము. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబుల్లో ప్రపంచ నలుమూలలా ఎక్కువగా మాట్లాడుకుంటున్న విషయం, తెగ వైరల్ అవుతున్న సంగతి ఏదో కాదు, భారతదేశంలో నెంబర్ 1 రిచెస్ట్ అధినేతగా, ప్రముఖ వ్యాపారవేత్త, అపర కుబేరుడు, ప్రపంచంలోనే ధనవంతుల జాబితాల లిస్టులో చేరిపోయిన ముఖేష్ అంబానీ గారి కొడుకు అయిన అనంత్ అంబానీ పెళ్లి గురించే. జామ్నగర్లో 3 రోజుల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సంబరాలు అంబరాన్ని అంటడం మాత్రమే కాదు, స్వర్గాన్ని తలపించేలాగా ఓ కొత్త ప్రపంచాన్ని సృష్టించే విధంగా జరుగుతున్న వేడుకల గురించి ప్రతి ఒక్కరూ కథలు కథలుగా చెప్పుకుంటున్న వాళ్ళే. దాదాపు 1000 కోట్లతో జరుగుతున్న ఈ పెళ్లికి సెలబ్రేషన్స్కి ప్రతి ఒక్కరూ ఒక్కసారి హాజరై చూస్తే బాగుండు అని అనుకుంటున్న వాళ్ళే. అలాంటి నేపథ్యంలోనే తన ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో అనంత్ అంబానీ వెలుగులోకి తీసుకొచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలు, కొడుకు అలా మాట్లాడుతూ ఉంటే ప్రముఖ వ్యాపారవేత్త, ఇంత గొప్ప అధినేత, ఓ పెద్ద ఎంపైర్ని సృష్టించిన ముఖేష్ అంబానీ బోరు బోరుమని కంటతడి పెట్టుకుంటూ ఉంటే చూస్తున్న ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసిన నేపథ్యం. పైగా అలా ఆయన ఓ సామాన్యుడిగా కనిపించి కంటతడి పెట్టుకుంటూ ఉంటే అప్పుడు అందరూ ఆయన ఒక వ్యాపారవేత్తగా కాదు, ఓ సాధారణ తండ్రిగా కనిపించాడు అని కూడా ముఖేష్ అంబానీ గారి గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నారు. అసలు ఇంతకీ ఏం జరిగింది? ఎందుకు అంత పెద్ద గొప్ప వ్యక్తి, ప్రతి ఒక్కరికి ఎంతో ఇన్స్పిరేషన్గా ఉండి ఓ కొత్త ప్రపంచాన్ని సృష్టించిన అధినేత, వ్యాపార రంగంలో ఓ కొత్త ఒరవడిని క్రియేట్ చేసిన ఇంత గొప్ప వ్యక్తి కొడుకు మాటలకు అలా కదిలిపోవడం ఏంటి, అలా కన్నీరు పెట్టుకోవడం ఏంటి అంటే, ఇక అనంత్ అంబానీ తన ప్రేమించిన రాధికా మర్చెంట్తో పెళ్లికి సిద్ధమైపోయాడు. కొంతకాలం క్రితమే వీళ్ళ ఎంగేజ్మెంట్ జరిగింది. ఇక జామ్నగర్లో 3 రోజుల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్. అయితే ప్రీ వెడ్డింగ్లోని మొదటి డేలో భాగంగా వచ్చిన అతిథులందరినీ ఆహ్వానిస్తూ అందరికీ చాలా thanks, నాకు రాధికాకి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి మీరందరూ ఇలా తరలి రావడం నిజంగా నా అదృష్టం అంటూ ఎంతో మర్యాదగా, ఎంతో డౌన్ టు ఎర్త్గా మాట్లాడుతూ తన తల్లిదండ్రుల గురించి చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నది మా మమ్మ గురించి, నాన్న గురించి. వాళ్ళ కొడుకుగా పుట్టడం నిజంగా నా అదృష్టం. మరీ ముఖ్యంగా మా అమ్మ అయితే నా పెళ్ళి అన్నప్పటి నుంచి దాదాపు రోజుకి 17 నుంచి 18 గంటలు కష్టపడింది. ఈరోజు ఇంత గొప్పగా, ఇంత ఘనంగా ఇలా మీరందరూ వచ్చి ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో హాజరవుతూ నన్ను రాధికని బ్లెస్ చేయడానికి వచ్చారు అంటే దానికి గల కారణం ఏకైక వ్యక్తి, అది మా అమ్మే.
నా ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కోసం అమ్మ ఎంతో కష్టపడింది, ఎన్నో ప్లాన్స్, ప్రతి ఒక్కటి ఎంతో డీటెయిలింగ్గా, ఏది కూడా మర్చిపోకుండా ఎంతో చక్కగా ఎంతో బాగా అమ్మ దగ్గరుండి ఇవన్నీ చూసుకుంది. అమ్మ చాలా thanks, నువ్వు లేకపోతే ఇదంతా అసాధ్యం. నిజంగా నాకు చాలా అదృష్టం దట్ నువ్వు నాకు అమ్మగా దొరకడం అంటూ చెప్పాడు. ఇక తన తండ్రి గురించి మాట్లాడుతూ, మా నాన్న గురించి చెప్పాలి అంటే వీళ్ళకి నేను కొడుకుగా పుట్టడం ఎంతో అదృష్టం. మీరందరూ అనుకుంటారు ముఖేష్ అంబానీ కొడుకు కదా, ఏం కష్టాలుంటాయిలే, వెండి స్పూన్ని నోట్లో పెట్టుకుని బంగారు కంచంలో అన్నం తింటూ ఉన్నాను అని అనుకుంటారు. కానీ మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే నా జీవితం ఏమీ పరిచిన పూల పాన్పు కాదు. అలాంటి పూల పాన్పులో కూడా ఎన్నో ముళ్ళు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు నేను కూడా చూశాను. నేను పడ్డ కష్టాలు, ఒడిదుడుకులను మీరెవరూ ఊహించలేరు. చిన్నప్పటి నుంచి ఎన్నో అనారోగ్య సమస్యలు, నాకున్న అనారోగ్య సమస్యలకి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే తట్టుకోగలరా అని అనుకుంటాము. కానీ అన్ని అనారోగ్య సమస్యల నుంచి, అన్ని కష్టాల నుంచి, ఒడిదుడుకుల నుంచి నేను బయటపడి ఇలా మీ ముందు నిలబడగలిగాను అంటే, ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే దానికి గల కారణం మా అమ్మ నాన్నే. మా అమ్మ మా నాన్న ఎప్పుడూ ఒకటి అంటూ ఉంటారు, అనంత్ నీలో చాలా శక్తి ఉంది, నువ్వు అనుకుంటే చేసేస్తావు, వేం దిగులు పడాల్సిన అవసరం లేదు అంటూ నా వెంటే ఉంటూ, నా నీడలా ఉంటూ నన్ను వెన్నుతట్టి అమ్మా నాన్న నన్ను ఎంతో సపోర్ట్ చేస్తూ వచ్చారు. అందుకే నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ పరంగా నేను ఎన్ని ఇబ్బందులు పడుతున్నా అన్నిటినీ దాటుకుంటూ తట్టుకుంటూ ఇలా ఈరోజు మీ ముందుకు నిలిచాను అంటూ తన తండ్రి గురించి తల్లి గురించి చెప్తూ ఉంటే అది వింటున్న ముఖేష్ అంబానీ అయితే తన కొడుకు ఆరోగ్య పరిస్థితి గురించి ఓసారి గుర్తు చేసుకుని నిజంగా తల్లిదండ్రులుగా కొడుకు పడ్డ ఇబ్బందులను చవి చూసిన వారు కాబట్టే అలా బోరు బోరుమని ఏడుస్తున్న ఆ వీడియో ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురి చేసింది. ఇవన్నీ చూస్తూ వింటూ ఉంటే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, చూసారా ప్రపంచంలోనే ధనవంతుల లిస్టులో ఒకడు, మన దేశంలో నెంబర్ 1 ధనవంతుడు. అలాంటి ముఖేష్ అంబానీ గారి కొడుకుకు జీవితంలో ఇలాంటి కష్టాలు ఉంటాయా? మనందరం అనుకుంటాం ధనవంతుల బిడ్డలు ఏముంది, ఇలా చిటిక వేస్తే వాళ్ళు ప్రపంచాన్నే సృష్టించుకోగలరు అని. అయినప్పటికీ కూడా కష్టాలు నష్టాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో సర్వసాధారణం. వాటిని మనం దాటాల్సిందే, ఎదుర్కోవాల్సిందే. సరిగ్గా అదే విషయాన్ని ఓ సాధారణ వ్యక్తిగా నేను కూడా అన్ని కష్టాలు పడ్డాను అంటూ అనంత ఎమోషనల్ అవడం మాత్రమే కాదు, కొడుకు అంత ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే ముఖేష్ అంబానీ కంటతడి పెట్టుకున్న తీరే ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.